అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో పంట పెట్టుబడి సాయం కింద అందించే రైతు భరోసా, రైతు బంధుకి సంబంధించిన 7,500 రూపాయల నిధులు, అలాగే పిఎం కిసాన్ 2,000 రూపాయలు, దాదాపుగా 9,500 రూపాయలు అనేవి మీ ఖాతాలో జమ కాబోతున్నాయి. అయితే ఈ నిధులు ఎప్పుడు జమ కాబోతున్నాయి, ఈ రైతు భరోసాకి సంబంధించి ఎన్ని ఎకరాల వరకు ఇవ్వబోతున్నారు, అలాగే ఎంత పట్టా కలిగిన వారికి ఏ రోజున మీ ఖాతాలోకి ఈ రైతు భరోసా నిధులు ఎకరాకి 7,500 రూపాయలు రాబోతున్నాయి అనే పూర్తి స్థాయి సమాచారం ఈ వీడియోలో మనం స్పష్టంగా తెలుసుకుందాం. మీరందరూ వీడియోని చివరి వరకు చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయకండి. చాలా ముఖ్యమైన సమాచారం. Telangana రాష్ట్రంలో రైతు భరోసాకి సంబంధించి కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వస్తే 7,500 రూపాయలు ఇస్తామని చెప్పేసి చెప్పింది. అయితే ఇందులో కొంత అనర్హులని గుర్తించే ప్రక్రియలో చాలామంది ఈ రైతు బంధు పొందడంలో కోల్పోతున్నారు. సో దీనికి సంబంధించి ఈ కొత్త జీవో ఎలా ఉండబోతుంది, కొత్త జీవోలో ఎవరెవరికి rythu Bandhu, rythu Bharosa ఇవ్వట్లేదు, అలాగే ఈ కొత్త రూల్స్కి సంబంధించి ఏంటి సమాచారం, అలాగే ఎన్ని ఎకరాల వరకు ఎకరాకి 7,500 రూపాయల చొప్పున రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలని ఆలోచన చేస్తుంది అనేది కనుక మనం మాట్లాడుకున్నట్లయితే, ఈరోజు Telangana రాష్ట్రంలో కొత్త జీవో ప్రకారం ఖచ్చితంగా IT returns కట్టే వాళ్ళు కావచ్చు, ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి, అలాగే రిటైర్డ్ అయి పెన్షన్ పొందుతున్న వాళ్ళకి ముఖ్యంగా ఫస్ట్ ఈ రైతు భరోసా అనేది రాదు. ఇక రెండోది, ఎవరికైతే 10 ఎకరాలకి పైగా ఉంటాయో వాళ్ళకి కూడా ఈ రైతు భరోసా రాదు. అలాగే 5 ఎకరాలు కలిగి ఉండి మీరు ఎంపీనో, ఎమ్మెల్యేనో, సర్పంచో, జెడ్పీటీసో, ఎంపీటీసో, ప్రజాప్రతినిధులు అయితే రాష్ట్ర ప్రభుత్వం వీళ్ళకి ఇవ్వాలా వద్దా అనే ఆలోచన కూడా చేస్తుంది. అలాగే మీకు వెంచర్లలో పట్టాలు కలిగి ఉంటే మాత్రం వాటికి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వను అంటుంది. కేవలం నిజమైన రైతు పెట్టుబడి సాయం తీసుకొని పంట పండించే వాళ్ళకే ఇస్తామని చెప్పేసి కొత్త రూల్స్లో చెప్తుంది. అయితే ఇప్పుడు ఎన్ని ఎకరాల వరకు ఇవ్వబోతున్నారు, ఎప్పటి వరకు ఎప్పుడు ఇవ్వబోతున్నారు అనేది కనుక చూసుకునే ముందు కౌలు రైతులకు కూడా రైతు భరోసా రూపంలో భరోసాను అందించాలని రాష్ట్ర ప్రభుత్వం విధి విధానాలు కసరత్తు చేస్తుంది. దీనికి సంబంధించి ఆలోచన చేస్తుంది. అయితే మీరు Telangana రాష్ట్రంలో రైతుగా ఎన్ని ఎకరాలకి రైతు బంధు ఇస్తే బాగుంటుందని భావిస్తున్నారు? ఈ rythu Bandhu కానీ రైతు భరోసా కానీ 7,500 రూపాయలు ఒక్క ఎకరాకి అయితే ఎన్ని ఎకరాల వరకు ఇస్తే బాగుంటుందని మీరు భావిస్తున్నారు? 5 ఎకరాల, 10 ఎకరాల, 15 ఎకరాల? కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే కౌలు రైతులకి భరోసా ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది. కౌలు రైతులకు ఏ విధంగా రైతు భరోసా ఇవ్వాలనేది మీ దగ్గర ఏమైనా సందేహ సూచనలు ఉంటే మాత్రం కామెంట్ సెక్షన్లో ఆ రైతు భరోసా ఎంతమందికి ఇవ్వాలనే సమాచారంతో పాటు దీన్ని కూడా జోడించి సమాచారాన్ని తెలియజేయండి. అయితే ఇక్కడ మనం చూసుకోవచ్చు, కోటి ఎకరాలకు భరోసా కోత అనే సమాచారాన్ని చూసుకోవచ్చు. ఇది చాలా ముఖ్యమైనది. దీని ఆధారంగానే మీ ఖాతాలోకి rythu Bandhu, rythu Bharosa నిధులు ఎప్పుడు రాబోతున్నాయనే సమాచారం తెలుస్తుంది. ఈరోజు Telangana రాష్ట్రంలో మొత్తం 1.52 కోట్ల ఎకరాలు భూమి ఉన్నది. ఎంతమందికి ఉన్నదంటే 68 లక్షల మంది రైతులకి ఈ 1.52 కోట్ల ఎకరాల భూమి కలిగి ఉన్నది. అయితే వీళ్ళకి గనక పూర్తి స్థాయిలో 7,500 రూపాయలు ఇస్తే నిధులు ఎంత కావాలంటే 22,000 కోట్ల రూపాయలు కావాలి.
ఇక్కడ చూడండి, 1.52 కోట్ల ఎకరాల భూమి అనేది 68 లక్షల మంది చేతులలో ఉన్నది. వీళ్ళకి ఒక్క ఎకరాకి 7,500 రూపాయలు ఇస్తే 22,000 కోట్ల రూపాయలు కావాలి. కానీ కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం వార్షిక బడ్జెట్ 2024-25 సంవత్సరానికి గాను కేవలం 15,000 కోట్ల రూపాయలనే రైతు భరోసాకి కేటాయింపులు చేసింది. ఇక్కడ మీరు ఆలోచన చేయాల్సింది ఏంటి అంటే, కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది అంటే 5 ఎకరాల వరకే దాదాపుగా 62.5 వరకు లక్షల మంది, మొత్తం పట్టాలు కలిగిన రైతులంతా 68 లక్షల మంది. కానీ 5 ఎకరాల వరకు పట్టాలు కలిగిన వాళ్ళు 62 లక్షల మంది ఉన్నారు. వీరికి ఒక్కరికి 7,500 రూపాయలు ఖాతాలో జమ చేస్తే 15,000 కోట్లు బడ్జెట్ సరిపోతుంది అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మొత్తం పట్టాలు Telangana రాష్ట్రంలో 1.52 కోట్ల ఎకరాలు ఉన్నాయి. అయితే ఇదంతా కూడా 68 లక్షల మంది రైతుల చేతుల్లో ఉంది. కానీ కేవలం అంటే కేవలం కోటి ఎకరాల భూమి అనేది 62 లక్షల మంది రైతుల చేతులలో ఉంది. ఇక్కడ మీరు వ్యత్యాసాన్ని చూడొచ్చు. ఇక్కడ 6 లక్షల మంది రైతులకి అదనంగా 7,000 కోట్లు ఖర్చు చేయాల్సి వస్తుంది. 62,000 మందికి సంబంధించి మనం చూసుకుంటే కేవలం 15,000 కోట్ల రూపాయలతో అయిపోతుంది. దీని ఆధారంగా Telangana రాష్ట్రంలో ఎక్కువ పంట కలిగిన వాళ్ళ కాడ దాదాపు ఎక్కువ శాతం భూమి ఉన్నదనేది మనం ఈ సందర్భంగా అర్థం చేసుకోవచ్చు. దీనికోసం కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది అంటే, ఇప్పుడు ప్రజల నుండి మొత్తం అధికారుల నుండి నివేదికలు తీసుకొచ్చుకొని ప్రతి జిల్లాలో ప్రతి కింది స్థాయి నుండి కూడా రైతులు ఎన్ని ఎకరాలకి రైతు భరోసా రైతు బంధు ఇస్తే బాగుంటుంది అనేది భావిస్తున్నారని చెప్పేసి ప్రజాభిప్రాయాన్ని సేకరణ చేస్తుంది. మీరు కూడా ఎన్ని ఎకరాలకి ఇస్తే బాగుంటుందని భావిస్తున్నారు అనేది ఇప్పుడు నేను కామెంట్ సెక్షన్లో చేయమని మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతున్నాను. ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో సమాధానం తెలియజేస్తారని కూడా ఆశిస్తున్నాను. అయితే ఇప్పుడు వచ్చిన ఈ ప్రజా అభిప్రాయంలో దాదాపుగా 10 ఎకరాల వరకు రైతు బంధు ఇవ్వమని చెప్పేసి సూచనలు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఈ రైతు బంధు ఎప్పుడు ప్రారంభిస్తారనేది కనుక చూసుకున్నట్లయితే ఇప్పటికే Telangana రాష్ట్రంలో 2 లక్షల రుణమాఫీకి సంబంధించి మొదటి దశ 18, రెండో దశ 29 లిస్ట్ వస్తే 30వ తారీఖు నాడు నిధులు కేటాయింపు, మూడో దశకు సంబంధించి ఆగస్టు 14వ తారీఖు లిస్ట్ వస్తే ఆగస్టు 15వ తారీఖు నాడు రుణమాఫీకి సంబంధించి 6,000 కోట్ల రూపాయలు రైతుల ఖాతాలలో మూడో దశ రుణమాఫీతో జమ చేయబోతున్నారు. ఇంకా ఎవరికైతే రేషన్ కార్డు లేక ఈరోజు చాలామంది రైతుల ఖాతాలలో ఈ రుణమాఫీ డబ్బులు అనేది జమ కాలేదు. వీళ్ళ కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా కమిటీలు ఏర్పరిచి గ్రామాలలోనే పూర్తిస్థాయి అర్హత అనర్హతను గుర్తించిన తర్వాత దీనికి వీళ్ళకి సంబంధించిన నిధులు ఇస్తామని చెప్పేసి చెప్తుంది. అయితే ఇప్పుడు ప్రతిపక్షాల అడుగుతున్న నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఫైనల్గా రైతు భరోసా నిధులపై ఫోకస్ చేసింది. దీనికోసం జూలై 29వ తారీఖు నాడు 3,000 కోట్లు, అలాగే ఆగస్టు 6వ తారీఖు నాడు 3,000 కోట్లు, ఆగస్టు 10 నుండి 14 మధ్యలో ఒక 3,000 కోట్లు, మొత్తం 9,000 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఆర్బీఐ బాండ్ల ద్వారా అప్పుగా తీసుకోవడం జరిగింది. ఈ సేకరించిన అప్పులో రాష్ట్ర ప్రభుత్వం 6,000 కోట్ల రూపాయలను ఇప్పుడు మూడో దశకి సంబంధించిన రుణమాఫీకి ఖర్చు చేయనుంది. ఇక మిగిలిన 3,000 కోట్ల రూపాయలలో మొదటి దశ ఒక కుంట నుండి 1 ఎకరం కొరకు 1000 కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతుందనే సమాచారం తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించిన సమాచారం రైతు భరోసాకి rythu Bandhu 7,500, Rythu Bharosa 5,000 రూపాయలు, అది rythu Bandhu, Rythu Bharosa 7,500 రూపాయలు. అయితే ఈ రైతు భరోసాకి సంబంధించి నిర్ణయం కానీ ఒక చట్టాన్ని కానీ రూపొందించాలంటే ఖచ్చితంగా అసెంబ్లీలో మండలిలో చర్చించి నిర్ణయం తీసుకుంటే కాస్త మేలు జరుగుతుందని రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. ఇందులో భాగంగానే ప్రజా అభిప్రాయ సేకరణ అనేది ఇంకా 4 జిల్లాలలో పెండింగ్ ఉన్న సందర్భంగా ఇది పూర్తి చేసుకొని అసెంబ్లీ సమావేశాలు గతంలో ఆల్రెడీ మొన్న 11 రోజుల పాటు జూలైలో మొదలయ్యి ఆగస్టు 2వ తారీఖు వరకు కూడా కొనసాగాయి. ఆ రోజులలో చర్చించలేదు కాబట్టి ఇప్పుడు ఈ వానాకాలం సీజన్లో కూడా రాష్ట్ర ప్రభుత్వం 5,000 రూపాయలతోనే రైతు బంధు కొనసాగిస్తుందనే అంశం చర్చనీయాంశంగా ఇప్పుడు Telangana రాష్ట్రంలో ఉన్నది. దానికి సంబంధించి కూడా విశ్వసనీయంగా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన విధానం కూడా 5,000 రూపాయలనే రైతులకి రైతు బంధు పేరుతో ఈ వానాకాలం సీజన్ కూడా వేయాలని ఆలోచన చేస్తున్నట్లుగా తెలుస్తుంది. Telangana రాష్ట్రంలో రేషన్ కార్డు రాగానే కుటుంబంలో ఎంత పట్టాలు కలిగిన వాళ్ళు, భార్యకి ఎంత ఉన్నది, కొడుకుకి ఎంత ఉన్నది, వారసులకి ఎంత ఉన్నది, భర్త పేరు మీద ఎంత ఉన్నది అనేది క్యాలిక్యులేట్ చేసి రేషన్ కార్డుపై 10 ఎకరాల లేదంటే 5 ఎకరాలకే పరిమితం చేయాలన్న ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉందనే సమాచారం తెలుస్తుంది. మొత్తానికి Telangana రాష్ట్రంలో ఆగస్టు 15 తర్వాత రైతు భరోసాపై రాష్ట్ర ప్రభుత్వం నిధుల కేటాయింపులు చేయబోతుందనే సమాచారం అయితే తెలుస్తుంది. సో తాజాగా Telangana రాష్ట్రంలో పీఎం కిసాన్కి సంబంధించిన నిధులు కూడా అక్టోబర్ 2న 2,000 రూపాయలు రైతుల ఖాతాలలోకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జమ చేయబోతున్నాయనే సమాచారం ఈ సందర్భంగా తెలుసుకోవచ్చు. సో తాజాగా Telangana రాష్ట్రంలో రైతు భరోసా, రైతు బంధుకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ ఇవి. ఇంకా ఏమైనా లేటెస్ట్ అప్డేట్స్ వస్తే మీకు ముందు ముందు తదుపరి వీడియోలలో తెలియజేస్తాను. Thank you, ధన్యవాదాలు.